Hi, welcome to my channel Suma Navarasalu. అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుండాలి, అందరూ నవ్వుతూ ఉండాలి, అందులో నేను ఉండాలి. అందరూ బాగుండారా? ఓకేనండి, ఈ చిన్న వీడియోతో మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నాను. చిన్న వీడియో అంటే ఏంటి, ఇప్పుడు వరకు వంటలు పెడతా ఉంది, ఇప్పుడు ఓన్గా వస్తూ ఉంది అని అనుకోవద్దండి. ఇలాంటి వీడియోలు కూడా చేయాలి అని అనుకుంటున్నాను. అంటే Suma Navarasalu అంటే నేను చేసే పనులు, నేను తిరిగే అన్నీ పెట్టాలి. నేను ఇప్పుడు ఏడా పోవట్లేదు కాబట్టి ఏవి పెట్టట్లేదు. చూడండి, ఈ చిన్న వీడియో ద్వారా మీకు నేను ఒక వ్యక్తిని పరిచయం చేయాలనుకుంటున్నా. ఆ వ్యక్తి డుంబు. అంటే మేము ఒక చిన్న కుక్కను పెంచుకుంటున్నాము. ఆ చిన్న కుక్క ఈ మధ్యనే మా ఇంట్లోకి వచ్చాడు. వాడిని మీకు పరిచయం చేద్దామనేసి ఈ చిన్న వీడియో చేస్తున్నా. చూడండి, వీడి పేరే డుంబు. ఎలా ఉన్నాడు? బాగున్నాడా? నేను వీడి గురించి వీడియో చేస్తున్నానంటే దానికైతే కారణం ఉందండి, తప్పుగా అనుకోవద్దండి. అబ్బా, ఒక కుక్క పిల్లని పెట్టుకొని ఈమెం వీడియో చేస్తుందని అనుకోవద్దండి. కారణం అయితే ఉంది, నేను మీకు చెప్తున్నాను. చూడండి, మా డుమ్ము కొడుతో నేను ఆడుకునేది, వాడితో నేను ఎలా ఉండేది, మా ఇంట్లో వాడు ఎలా ఉంటాడు అన్నీ నేను మీకు ఎప్పటికప్పుడు వీడియో ద్వారా పెడుతూనే ఉంటాను. ప్రస్తుతానికైతే వీడి గురించి నేను మీకు పరిచయం చేయాలనుకునేది ఏదంటే, చూడండి, మనము మనుషులు మనుషులకి విశ్వాసంగా ఉంటాం. మనమున్నంత మాత్రాన వాళ్ళు ఉండరు కదా. లేదు, వాళ్ళు విశ్వాసంగా ఉంటే మనం ఉండం కదా. కానీ కుక్క అంటే నోరు లేని జంతువు మాత్రం విశ్వాసంగా ఉంటాయండి. మనం కొట్టినా పడతాయి, తిట్టినా పడతాయి, తిరిగి మనల్ని అడగలేవు. కానీ పక్కింటోళ్ళు కానీ ఎదురింటోళ్ళు కానీ ఎవరన్నా గుర్తు తెలియని వ్యక్తులు కూడా కానీ మన ఇంటికి దొంగతనంగా దొంగతనానికి వస్తే మాత్రం అలర్ట్ అవుతాయి. అదేవిధంగా మన పైకి ఎవరన్నా గొడవకు వస్తే మనకంటే ముందు వాళ్ళ మీదకి వెళ్తాయి. కానీ మనుషులు అలా కాదు కదా. ఆ ఏమోలే, వాళ్ళ ఇంట్లో ఏం జరిగితే మనకెందుకు అనేసి తలుపులు వేసుకొని దాక్కుంటారు. అలాంటి వాళ్ళు సవాసం చేసేదానికంటే కుక్కల్ని పెంచుకోవడం ఎంతో మంచిది. నాకు కుక్కలంటే చాలా ఇష్టం. నా చిన్నప్పటి నుండి కూడా నేను కుక్కలను బాగా ఇష్టపడతా. మాకైతే సేమ్ మా డుమ్ము కూడా ఎలా ఉండాడో అదే మాదిరిగా మా లడ్డు కూడా ఉండేవాడండి. వాడి పేరు లడ్డు. ఐదారు సంవత్సరాలు ఉన్నాడు. ఇంత బిడ్డప్పుడు తెచ్చుకున్నా నేను. చాలా బాగా ముద్దుగా ఉన్నాడు. చూడండి, నేను వాడి గురించి చెప్తుంటేనే నా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. వాడికి కరోనా అప్పుడు ఏదో జబ్బు వచ్చింది, చనిపోయాడు. ఆ తర్వాత నేను ఏ కుక్కను దగ్గర తీయలేదు, ఏ కుక్కతో అంత సవాసంగా, అంత అందంగా, ఆనందంగా, ముద్దుగా నేను ఉండలేదు. కానీ మళ్ళీ వీడితో వీడిని కొడుతున్నాను, తిడుతున్నాను, ముద్దులాడుతున్నాను, వాడు బాత్రూమ్ పోతే క్లీన్ చేస్తున్నాను, వాడు పాస్ పోతే క్లీన్ చేస్తున్నాను, వాడు బాత్రూమ్ పోయిన బట్టలన్నీ ఉతుకుతున్నాను, అన్నీ ఎంత బాగా చేస్తున్నానంటే వీడు కూడా నాకు నా లడ్డుగోడు అంతే సేమ్. వీడు డుంబు ఎలా ఉంటాడో మా లడ్డుగోడు కూడా అలాగే ఉంటాడు. చూడండి, వీడే మా లడ్డుగోడు ఎలా ఉన్నాడు, బాగున్నాడు కదా. కాబట్టి నాకు వీడంటే కూడా ఇద్దరు ఒకేలాగా ఉన్నారు కాబట్టి నాకు ఇష్టం, చాలా ఇష్టం. ఈ నోరులేని జంతువుల గురించి ఇంకా చాలా చాలా కొంతమందికి పిల్లులు అంటే ఇష్టం. నాకైతే పాము అంటే కూడా ఇష్టమేనండి, కానీ అది కాటేస్తుందని భయం. పామును పెంచుకోవాలని ఇష్టం, కోతిని పెంచుకోవాలని ఇష్టం, కానీ వాటిని అన్నిటినీ మనం దగ్గర తెచ్చుకొని పెంచుకోలేం కదా. కుక్కనైతే మనం ఇంటికాడ వదిలేసిపోయినా ఉంటుంది, పాము ఉంటుందా ఏదో ఒక బొక్కలో నుండి బయట వచ్చేస్తుంది, కోతి ఉంటుందా మనం లేకపోతే. ఇలా కొంతమంది కొన్ని కొన్ని జంతువులు అంటే చాలా ఇష్టం ఉంటుంది. మీకు ఏదైనా జంతువులు అంటే ఇష్టమైతే మీరు తెచ్చుకోండి, వాటిలలో మీ ఆనందాన్ని ఎత్తుక్కోండి. మన మొహంలో చిరునవ్వు ఉండాలంటే మనకు ఇష్టమైన మనుషులన్నా దగ్గర ఉండాలా, ఇష్టమైన జంతువులన్నా దగ్గర ఉండాలా. అంతేగాని ఆస్తి అంతస్తులు డబ్బు కాదు. ఏమంటారు? నేను చెప్పింది నిజమా అబద్ధమా? నిజమైతే ఒక లైక్ వేసుకోండి, అబద్ధమైతే ఒక కామెంట్ పెట్టండి, సరేనా? లేదు కరెక్ట్గా చెప్పానంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.